వేదిక మీద ఉన్న గౌరవ పెద్దలందరికీ, గౌరవనీయులు ఓవైసీ గారికి, ఇంకా చాలా మంది మేధావి వర్గానికి సంబంధించిన అతిరథ మహారాజులందరూ కూడా ఇక్కడ ఆసీనులై ఉన్నారు. విచ్చేసిన నా అన్నలు, అక్కలు, తమ్ముళ్ళందరికీ సిపిఐ వరంగల్ జిల్లా సమితి పక్షాన విప్లవ జేజేలు పలుకుతూ, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామిక దేశం, అదేవిధంగా ప్రపంచంలోనే జనాభాలో పెద్ద దేశం మనది. మనకు స్వాతంత్రం రానప్పుడు రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ పరిపాలన మగ్గి ఆ స్వతంత్ర సంగ్రామ పోరాటంలో పోరాటంలో అసూల్పాసిన నా హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అన్నల అందరూ కూడా వాళ్ళ ఆత్మ బలిదానం చేసుకున్న తర్వాతనే ఈ స్వాతంత్రం సిద్ధించింది. ఈ స్వతంత్ర సంగ్రామ పోరాటంలో ఏ ఒక్క రోజు కూడా ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ ఈ ఉద్యమంలో, స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనలేదు. అప్పుడున్న పరిస్థితులు అప్పుడున్న పరిస్థితులలో కాశ్మీర్లో భారతదేశంలో విలీనం అయినందుకు అక్కడ ఉన్న పరిస్థితుల్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ పెట్టి ఆ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ భారతదేశంలో విలీనమైంది. అప్పుడున్న పరిస్థితి లోపల తెలంగాణ నైజాం సర్కార్ పరిపాలన చేస్తున్నటువంటి ఆ రాజులు నైజాం సర్కార్ ఒప్పందం చేసుకొని విలీనమైన తర్వాత గవర్నర్ గిరి వ్యవస్థ కేవలం అతని కోసే వ్యవస్థ ఏర్పాటు చేశారు. అంటే అప్పుడున్న పరిస్థితులు అది. కానీ ఈ రోజు ఏమైతా ఉంది? భిన్నత్వంలో ఏకత్వం కలిగిన భారతదేశం, హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి బాయ్ బాయ్ అన్న భారతదేశం ఈ రోజు ఏమైతుందో మన అందరికీ తెలుసు. మంద బలమున్నదని మంద బలమున్నదని నీ ఇష్టం వచ్చినట్టు చట్టాలు చేస్తే భారతదేశ ప్రజలు ఏమాత్రం ఊరుకోరు. ఎవరి కోసం నువ్వు ఈ చట్టాలు చేస్తా ఉన్నావు? మా కోసమా?
భిన్నత్వం ఏకత్వం కలిగిన భారతదేశం కోసమా, లేకుంటే నిన్ను సీటెక్కించిన అందలం ఎక్కించిన ఆర్ఎస్ఎస్ కోసమా? చెప్పాలా మోడీ గారు ఇక్కడ? వాస్తవంగా మోడీ గారు ఇది రెండోసారి అధికారంలోకి వచ్చారు. మొదటిసారి అధికారంలోకి వచ్చే ముందు ఈ భారతదేశ ప్రజలకు నన్ను అధికారంలో తీసుకొస్తే రెండు కోట్ల ఉద్యోగాలు ఇప్పిస్తా ఉన్నారు. నీ మాట మీద నిలబడవే. భారతదేశ నిరుద్యోగ ప్రజలు ప్రజలు సతమతమవుతా ఉంటే ఏం చేస్తా ఉన్నావు మోడీ గారు? ఇక్కడ మతోన్మాదాన్ని పెంచి పోషిస్తూ అసలు నువ్వు మన భారతదేశ సార్వభౌమ అధికారాన్ని తుంగలో తొక్కే విధంగా నువ్వు చేస్తా ఉన్నావు. కాబట్టి మీరు ఈ వక్ఫ్ బోర్డు తీర్మానం దేనికి చేస్తున్నావు మాకేమర్థమైతే లేదు. వక్ఫ్ బోర్డుకు సంబంధించి తొమ్మిది లక్షల ఎకరాల వక్ఫ్ బోర్డు వక్ఫ్ బోర్డుకు ఉన్నది. అదే నీ ఆర్ఎస్ఎస్ కోసమా, లేకుంటే బీజేపీ కోసమా, ఎవరి కోసమా తొమ్మిది లక్షల ఎకరాల భూమి కాజేయాలని చూస్తా ఉన్నావు? ఇప్పటికైనా మోడీ గారు మీరు మంద బలమున్నదని చేసిన ఈ వక్ఫ్ బోర్డు తీర్మానాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. తీసుకోకుంటే భారతదేశంలో ఉన్న హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరితోటి ఇక్కడ భారతదేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తే నువ్వు దిగిరాక తప్పదు. నేను ఒక్కడే చెప్పి ముగిస్తాను. పహల్గామ్లో పహల్గామ్లో ఇరవై ఎనిమిది మంది చనిపోయారు ఉగ్రవాదుల చర్యల లోపల. ఆ ఉగ్రవాది కనుక మనం ముందొస్తే మనం ఊరుకుంటామా? ఊరుకుంటామా? నిలువున చీల్చి పడేస్తాం, నిలువున చీల్చి పడేస్తాం. అదే మణిపూర్లో ఈ బీజేపీ ప్రభుత్వం అదే మణిపూర్లో రెండు వందల యాభై మంది మందిని చిత్రహింసలు గురి చేసి వివస్త్రణ చేసి చంపేస్తా ఉంటే ఏ ఉగ్రవాదని పేరు పెట్టి పిలవాలి మోడీ గారు మిమ్మల్ని ఆర్ఎస్ఎస్ ను? కాబట్టి వెంటనే నీవు ఈ వక్ఫ్ బోర్డు తీర్మానాన్ని వెనక్కి తీసుకోవాలి. లేకుంటే ప్రజా ఉద్యమాలు చరిత్ర లోపల నువ్వు అసలు బాక తప్పదని మరొక్కసారి నా ముస్లిం అన్నలు అందరూ కూడా, నా సోదరులందరూ కూడా మంచి ప్రోగ్రానికి భవిష్యత్తులో భారత కమ్యూనిస్ట్ పార్టీ చేయూత నుండి చేయూతనిచ్చి మీకు భుజం భుజం కలిపి ఈ వక్ఫ్ బోర్డు తీర్మానాన్ని వెనక్కి తీసుకునే విధంగా మేం మీ ముందుండి పోరాటం చేస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గౌరవ పెద్దలందరికీ మీ అందరికీ మరొకసారి విప్లవ వందనాలు తెలిసి ముగిస్తున్నాను.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.